జాతీయ విపత్తు ప్రాధికార సంస్థ National Disaster Management Authority NDMA. 2004 సంవత్సరంలో సంభవించిన ఇండోనేషియా భూకంపం వలన ఇండియాలో విపత్తు నిర్వహణ చట్టం 2005 రూపొందింది. ఈ చట్టంలో 3 దశలలో విపత్తు నిర్వహణ యంత్రాంగాన్ని ఏర్పాటు చేశారు. అవి జాతీయ స్థాయి జాతీయ విపత్తు నిర్వహణ సంస్థ, రాష్ట్ర స్థాయి రాష్ట్ర విపత్తు నిర్వహణ సంస్థ, జిల్లా స్థాయి జిల్లా విపత్తు నిర్వహణ సంస్థ. NDMA జాతీయ విపత్తు నిర్వహణ సంస్థ. ఈ సంస్థను కేంద్ర కార్యనిర్వాహక ఆదేశం ద్వారా ఏర్పాటు చేయబడిన సంవత్సరం 2005 మే 30వ తారీఖున. ఈ సంస్థ ప్రధాన కార్యాలయం పేరు విజయ్ భవన్. NDMA ప్రధాన కార్యాలయం ఉన్న నగరం న్యూఢిల్లీ. NDMA ex officio చైర్మన్గా ప్రధానమంత్రి వ్యవహరిస్తారు. 2006 సెప్టెంబర్ 27వ తేదీన ప్రధానమంత్రి అధ్యక్షుడిగా మరియు 9 మంది సభ్యులతో NDMAను పునర్వ్యవస్థీకరించారు. అదేవిధంగా 2014 డిసెంబర్ 29న మరో ముగ్గురు సభ్యులను నియమిస్తూ NDMAను పునర్వ్యవస్థీకరించడం జరిగింది. సభ్యులను ప్రధాని అధ్యక్షత హోదాలో నియమిస్తారు. NDMA vice chairman 9 మంది సభ్యులలో ఒకరు. NDMA vice chairman హోదాలో ఉన్నంతకాలం కేంద్ర కేబినెట్ మినిస్టర్ హోదాను వీరు అనుభవిస్తారు. సభ్యులకు సహాయ మంత్రి హోదా లభిస్తుంది. SDMA state disaster management authority. దీన్ని రాష్ట్ర ప్రభుత్వం నెలకొల్పుతుంది. దీనిలో చైర్మన్తో పాటు 9 మంది సభ్యులు ఉంటారు. SDMA చైర్మన్గా ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి వ్యవహరిస్తారు. ఇతనికి సహాయకారిగా స్టేట్ ఎగ్జిక్యూటివ్ కమిటీని ఏర్పాటు చేయాలి. SECకి రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి అధ్యక్షత వహిస్తారు. DDMA district disaster management authority. దీనిని రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేయును. దీనిలో ఒక అధ్యక్షుడు మరియు 7గురికి మించకుండా సభ్యులు ఉంటారు. రాష్ట్రంలోని ప్రతి జిల్లాలో DDMA చైర్మన్గా డిస్ట్రిక్ట్ కలెక్టర్ వ్యవహరిస్తారు.